హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. అనుకున్నది అనుకున్న సమయంలో జరిగేలా చేసే వన్ లైన్ మంత్రం. ఇక ఈ పని జరగదు, ఈ పని ఇంతటితో వదిలేస్తే బెస్ట్ ఏమో, ఎంత చేసినా ముందుకు వెళ్ళలేకపోతున్నామని ఒక్కొక్కసారి అందరికీ అనిపిస్తూ ఉంటుంది. ఈ శక్తివంతమైన మంత్రం జపించగానే మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. మీరు అనుకున్నది అనుకున్న టైంలో జరుగుతుంది. అంత మిరాకిల్ సృష్టించే వన్ లైన్ మంత్రం. ఎవరైతే వరాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మంత్రాన్ని జపించటానికి మీరు మంగళవారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ, శుక్రవారం పౌర్ణమి రోజుల్లో స్టార్ట్ చేయాలి. కంటిన్యూస్గా 48 డేస్ చేయాలి, 48 రోజులు చేయాలి. ప్రతిరోజు ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. లేడీస్కి అడ్డు వచ్చినప్పుడు, పీరియడ్స్ టైం వచ్చినప్పుడు ఆ 5 డేస్ స్కిప్ చేసేసి మరలా కంటిన్యూ చేయవచ్చు. మంత్రాన్ని జపించటానికి స్టార్ట్ చేసే ముందు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రపరచుకుని స్టార్ట్ చేయాలి. మార్నింగ్ కానీ నైట్ కానీ ఈ మంత్రాన్ని జపించాలి. ఈ 48 డేస్లో నాన్ వెజ్ తినకూడదు. మీరు పూజా గదిలో కానీ హాల్లో కానీ జపించవచ్చు. మ్యాట్ వేసుకుని కానీ చైర్లో కూర్చునైనా ఈ మంత్రాన్ని జపించవచ్చు. ముందుగా వినాయకుణ్ణి ప్రార్థించి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ 48 రోజులు ఈ మంత్రాన్ని జపించాలని మనస్ఫూర్తిగా వేడుకోండి. తర్వాత దుర్గమ్మకు మీ కోరికను చెప్పుకోండి. గవర్నమెంట్ job గురించి కానీ, వ్యాపారంలో పురోభివృద్ధి సాధించటానికి కానీ, వీసా రావటానికి కానీ, కోరుకున్న job పొందటానికి కానీ, కోరుకున్న వ్యక్తితో వివాహం జరగటానికి కానీ, ఇలా మీ మనసులో కోరికను చెప్పుకొని ఈ మంత్రాన్ని జపించవచ్చు. మీకు టైం ఎక్కువ ఉంటే ఒకే రోజులో 1008 సార్లైనా జపించవచ్చు. టైం లేని వాళ్ళు 108 సార్లు జపించవచ్చు. నమ్మకంతో చెప్పండి. ఆ అత్యంత శక్తివంతమైన మంత్రం ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః. ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః. ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః. జరగనే జరగదన్న పని కూడా ఖచ్చితంగా జరిగేలా చేసే శక్తివంతమైన మంత్రం. స్వస్తి.